దేవునికిస్తే ఫలితముంటుంది. నీ మారిన మనసు దేవునికిస్తే ఫలితముంటుంది. మారమంటూ మారమంటూ మసకా కొడతారు, మారమంటూ మారమంటూ మసకా కొడతారు. ఆ మసకాలోనే దేవుని మాట మరిసిపోతారు. ఆ మస్కాలోనే దేవుని మాట మరిసిపోతారు. మారాలి మారాలి నీ మనసే మారాలి. మారిన మనసు దేవునికిస్తే ఫలితముంటుంది. నీ మారిన మనసు దేవునికి
ఫలితం
ఉంటుంది. క్రీస్తు నామము చెబుతామంటూ గొప్పలు చెబుతారు. క్రీస్తు నామము చెబుతామంటూ గొప్పలు చెబుతారు. ఆ గొప్పలు కాస్త సాగకపోతే సతికిలబడతారు. ఆ గొప్పలు కాస్త సాగకపోతే సతికిలబడతారు. మారాలి మారాలి నీ మనసే మారాలి. మారిన మనసు దేవునికిస్తే ఫలితముంటుంది. నీ మారిన మనసు దేవు
దేవునికిస్తే ఫలితం ఉంటుంది.
ఏసు రక్తం చేయాలి. ఇక్కడ కూడి వచ్చిన విశ్వాసులందరికీ ప్రభు పేరిట నేను వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి ఈరోజు లూకా పద్నాలుగో అధ్యాయం, లూకా పద్నాలుగో అధ్యాయం
పద్నాలుగు.
పద్నాలుగే
విశ్రాంతి దినమున
నేను చదువుతాను, నువ్వు విను. విశ్రాంతి దినమున ఆయన భోజనం చేయుటకు పరిసయ్యుల అధికారులలో ఒకని ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఆయన ఏమి చేయును అని వారు ఆయనను కనిపెట్టుచుండిరి. అప్పుడు జలోదర రోగము గల ఒకడు ఆయన ఎదుట ఉండెను. యేసు విశ్రాంతి దినమున స్వస్థతపరచుట న్యాయమా కాదా అని ధర్మశాస్త్రోపదేశకులను పరిసయ్యులను అడుగగా ఊరకుండిరి. అప్పుడు ఆయన వానిని చేరదీసి స్వస్థతపరచి పంపివేసి, మీలో ఎవని గాడిదైనను ఎద్దైనను గుంటలో పడిన ఎడల విశ్రాంతి దినమున దాన్ని పైకి తీయుడా అని వారిని అడిగెను.
దయగల మా తండ్రి, ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, నీకే వందనాలు, స్తోత్రములు, స్తుతులు నాయన ప్రభా. ఈ సమయంలో నాయన ప్రభా, ఈ వాక్యోపదేశం నాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాను. దీని నుండి నేను మంచి సారాంశమును విశ్వాసులకు అందించే విధంగా మీరు నన్ను బలపరచవలసిందిగా యేసయ్య పరిశుద్ధనామములో వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఇది విశ్రాంతి దినము రోజున ఆయన భోజనం చేయుటకు పరిసయ్యుల అధికారుల్లో ఒక ఇంటికి వెళ్ళాడు. ఆయన వెళితే అక్కడ ఏం జరిగింది? ఆ యొక్క పరిసయ్యులలో జలోదర, అదొక రోగం అన్నమాట. జలోదర రోగము గలక ఆయన ఎదుట ఉండేను. అతనికి కనిపించాడు, దేవునికి క్రీస్తుకి కనిపించారు. యేసు విశ్రాంతి దినమును స్వస్థత పరుచుట న్యాయమా కాదా అని ధర్మశాస్త్రోపదేశకులను పరిశీలన అడిగారు. ఏమని? ఆ ధర్మశాస్త్రం వలన పరిశీలన అడిగారు. ఏంటి ఇవాళ విశ్రాంతి దినం కదా, మరి అతన్ని స్వస్థత పరచొచ్చా అని అడిగాడు ఆయన. అడిగితే వాళ్ళు ఏమి సమాధానం చెప్పలేకపోయారు. ఏంటి అవునా కాదని సమాధానం. అప్పుడు అన్నాడు ఆయన ఏమని మాట్లాడుతూ అప్పుడు అప్పుడు ఆ రోగిని చేరదీసి స్వస్థత పరిచి పంపివేసి అంటున్నారు. అప్పుడు ఆయన, మీలో ఎవరికైనాను గాడిదైనను ఎద్దైనను గుంటలో పడిన ఎడల విశ్రాంతి దినమున దాన్ని పైకి తీడా అని వారిని అడిగాను. ఈ మాటలకు వారు ఉత్తరం చెప్పలేకపోయారు. అయితే విషయం ఏంటంటే ఇక్కడ, అంటే విశ్రాంతి దినం అయితే మాత్రం ఆ రోగిని బాగు చేయరా? అది అంతేనా? ఇప్పుడు మీకే ఒక గాడిద ఉంది, మీ ఎదుట గోతిలో పడిపోయింది. ఒక ఎద్దు ఉంది, గోతిలో పడిపోయింది, దాన్ని తీరా మీరు? అంటే విశ్రాంతి దినం దాన్ని అలా వదిలేస్తారా? తప్పు కదా అది అని ఆయన అంటూ ఆ రోగిని పంపాడు. అయితే ఏంటి ఇందులో ఏంటంటే, మనం కూడా బాప్తీసాలు తీసుకుని పరిశుద్ధత పొందుతూ, ఈరోజు మంగళవారం కదా గడ్డం గీయకూడదా, ఈరోజు శుక్రం కదా గడ్డం గీయకూడదు, ఈ ఆచారాలు పెట్టుకుని నడుస్తూ ఉన్నాం తప్ప ఏమీ మనకి విశ్వాసం అనేది కనపడతలేదు. మరి ఇప్పుడు ఆ యేసుప్రభు ఎదురుగా జలధర రోగం కలిగాడు వచ్చాడు, మరి విశ్రాంతి దినం కానీ ఆపేశాడు ఆయన? లేదు కదా. ఆయన విషయంలో ఒక విశ్రాంతి దినము ఒక రోజు అని ఏమి లేదు. రోగి అనేవాడు ఎవడైనా సరే ఆయన స్వస్థత వచ్చాడు. ఆయన మనల్ని రక్షించడానికే భూలోకమునకు వచ్చాడు ఆయన, అంతేగాని ఇంకో విధంగా రాలేదు ఆయన. అది మనం గమనించుకుని విశ్వాసులైన మనము, బాప్తీసం పొందిన మనము మరి ఇతర వాళ్ళే జీవించకుండా మరి పవిత్రమైన గ్రంథం, పరిశుద్ధ గ్రంథం చదువుతూ దీన్ని కొనసాగిస్తూ సాగాలని విశ్వాసులందరికీ నేను ఆమేన్.
ఆమేన్.